ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి ఖయ్యూను కని ఎహోవా దయవల్ల నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి ఖయూను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత ఖయ్యూను పొలము పంటలో కొంత అర్పణగా తెచ్చను హేబెలు కూడా తన మందలో తులుచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చును హేబెలను అతని అర్పణను అతని అర్పణను ఆయన కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యూనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఇన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచిండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను ఖయ్యూను తన తమ్ముడైన హేబెలతో మాట్లాడెను వారు పొలంలో ఉన్నప్పుడు ఖయ్యను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని ఖయను నడగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడినవాడవు నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఇందువనెను అందుకు కయ్యూను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్లగొట్టివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడచ్చు భూమి మీద దేశ దిమ్మరునాయి ఇందును కావున నన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను చంపి చంపినేడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను ఖయూనును కనుగొని అతనిని చంపక ఇండునట్లు ఎహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యూను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదెనకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హను కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి పేరు పెట్టెను హనోకు ఈరాదు పుట్టెను ఈరాదు ఈరాదులు కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలను కనెను అతడు పశువుల గలవాడై గుడారములలో నివసించేవారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికును వాడుక చేయువారికని మూలపురుషుడు మరియు సిల్లా తుబల్కయయును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కయూను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ శిల్ల నా పలుకు విని లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యూను చంపిన హేబలకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించననుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోష్ పేరు పెట్టెను అప్పుడు ఎహోవా నామమున ప్రార్థన చేయట ఆరంభమైనది